బ్రహ్మాండంగా రాణిస్తున్నారు చదువులో. రాణించి ఏం చేయాలి? డిగ్రీలు చదువుతారు, ఇంజనీరింగ్లు చదువుతారు, ఏం చేయాలి? ఊర్లో వాలంటీర్లుగా ఉండాలా? చేపల కొట్లు, ఫిష్ మార్ట్లు, వైన్ షాపుల్లో మూతలు తీసే ఉద్యోగాలు ఇవి ఆ పిల్లలకు ఇచ్చే ఇచ్చే ఉద్యోగాలు. గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ఒకటే అంటున్నారు, భవిష్యత్తుకి నాది గ్యారెంటీ అంటున్నాడు, బిడ్డల భవిష్యత్తుకి నాది భరోసా అంటున్నాడు. పెద్దలు మీరు పెన్షన్ తీసుకోండి, ఎన్టీఆర్ భరోసా పేరు మీద మీకు పెన్షన్ ఇస్తా. మహిళలు తల్లికి వందనం, బిడ్డలను బాగా చదివించండి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం నేను అందిస్తా. అదేవిధంగా స్త్రీశక్తితో ఎప్పుడు ఎప్పుడు కావాలన్నా మీరు ఉదయాన్నే లేచి లేదా అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా మీకు స్త్రీశక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం నేను ఇస్తా. ఆకలేస్తే అన్నా క్యాంటీన్ పెడతా. ఇంకా ఏ పథకాలైనా అన్నదాత సుఖీభవ, అన్నదాతకి ఇబ్బంది లేకుండా సంవత్సరానికి ఇరవై వేలు అందిస్తా. ఈ రకంగా అద్భుతమైన పథకాలు నేను తీసుకొచ్చి వెల్ఫేర్ ఒక పక్క చూస్తా. మౌలిక వసతులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, తాగునీరు కానీ, కరెంటు సదుపాయం కానీ, ఏ వసతులైనా అన్ని అందించే బాధ్యత తీసుకుంటా. వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రాముఖ్యంగా బిడ్డల భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా నేను భరోసా తీసుకుంటా అని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అటుపక్క గూగుల్ డేటా కానీ, ఇటుపక్క క్వాంటమ్ వ్యాలీ కానీ, అటుపక్క డ్రోన్ వ్యవస్థ కానీ, ఈరోజు ప్రతి జిల్లాలో ఒక్కొక్క వ్యవస్థను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అద్భుతంగా రాణిస్తూ అభివృద్ధి పటంలో అభివృద్ధి ముందుకు నడిపించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇది కూటమి ప్రభుత్వం అంటే, ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పాలన అంటే అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మంచి జరిగితే ఊరుకోరు. అన్నదాత సుఖీభవ డబ్బు వేస్తే అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ విపక్ష నేతలు మాత్రం కక్ష, కుళ్ళు, కార్పణ్యంతో రగిలిపోతున్నారు. అర్రే మళ్ళీ అన్నదాత సుఖీభవ వెంటనే ఎందుకు వేశారు, మనకు వేరే ఇష్యూ లేదే, అరే మళ్ళీ ధాన్యం, మళ్ళీ ఏదైనా సమస్య వస్తే బాగుండు, వీళ్ళకి ధాన్యం డబ్బులు వెంటనే పడకపోతే బాగుండు, మనం ఆరు నెలలకు ఒకసారి ఇచ్చాం, వీళ్ళంటే ఆరు గంటల్లో ధాన్యం డబ్బులు వేస్తున్నారు అని ఏడుపు. ఆరు నెలలుగా మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అంటున్నారు. వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు కట్టి కూర్చోవచ్చుగా. కట్ల డబ్బులు రూపాయి కేటాయింపు చేయలా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనుకున్న విధంగా మెడికల్ కాలేజీలు ఆయన పెట్టిన బడ్జెట్లో కట్టుకుంటూ పోవాలంటే పదేళ్ళు పట్టుద్ది. చంద్రబాబు గారు దాన్ని ఇక్కడి నుంచి రెండు మూడు సంవత్సరాల్లోనే ప్రైవేటీకరణ చేస్తే గవర్నమెంట్ వ్యవస్థ దాన్ని కంట్రోల్లో పెట్టుకొని ప్రైవేట్ వ్యవస్థ ద్వారా నడిపిస్తే తద్వారా ఏమవుతుంది, ఇంకొక రెండు వందల యాభై సీట్లు పెరుగుతాయి. తద్వారా బిడ్డలకి వెంటనే కాలేజ్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. మెడికల్ వ్యవస్థ కాలేజీ వ్యవస్థ బిడ్డలు చదువుకోవడానికి అంతా కూడా ముందుకు వస్తుంది.